అందరం కలిసి ఒక నిర్ణయానికి తీసుకోవడం జరిగింది. రేపు గ్రామ గ్రామాన ప్రతి విలేజ్లో ప్రతి షాపులో స్వచ్ఛందంగా బంద్ చేసి ఈ బంద్ను విజయవంతం చేయగలని మల్లాపూర్ మండలంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ యువత, బీసీ మేధావులు, బీసీ సంఘాల నాయకులు ఈ బంద్ను విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున కోరడమైనది.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. విద్యాలయాలు కానీ, హోటళ్ళు కానీ, మరి కిరాణా షాపులు కానీ, ఇతరత్ర వర్తక వ్యాపారాలు అన్ని బంద్ చేయాలని స్వచ్ఛందంగా అందరినీ అందరినీ కోరుకుంటున్నాము. అందరు దయచేసి తప్పుగా అనుకోకుండా బీ మా యొక్క బీసీల హక్కుల కొరకు మేము పాటుపడడానికి కొరకు మీరు కూడా మాకు సహకరించాలి, ఎవరైనా సరే సహకరించాలని కోరుకుంటున్నాము.
జై బీసీ.
జై బీసీ.